ఆరు తర్వాత ఏడురా, ఏడు తర్వాత ఎనిమిదిరా, ఆ టెన్క తొమ్మిదిరా, ఎక్కువ తక్కువ మాట్లాడితే పదిరా. ఏంది శృతి ఒకటి రెండు చెప్తుందని అనుకుంటున్నారా? నాకంటే ముందు ఈ ఒకటి రెండు ఎవరు చెప్పిరో తెలవాలంటే ఈ వార్త చూడుండ్రి. అంగడంగడికో పేరు పెట్టి బేరం చేసినట్టే ఉన్నది పోన్రి congress వాళ్ళ కదా. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో తీరు ఆశలు పెట్టి జనాలతోటి ఓట్లేయించుకునే ఉపాయం చేస్తున్నట్టే కొడుతున్నది. తెలంగాణలో ఆరు గ్యారంటీలని అరచేతిలా వైకుంఠం చూపించిండ్రు. ఓట్లు పడంగానే అవతలి గడ్డకెక్కిండ్రు. రుణమాఫీ కాకపాయే, రైతు బంధు రాకపాయే, ఫ్రీ గ్యాస్ ఇస్తామని ఆడిబిడ్డలకు చెప్పిన మాటలు గ్యాస్ లెక్కనే అయిపాయే. పది నెలలైతున్నా పింఛన్లు పెరగలే, రెండు లక్షల కొలువులు రాలే. కానీ ఇప్పుడు ఇవే ముచ్చట్లు హర్యానా అనే రాష్ట్రంలో చెప్తున్నారు. మన తాన ఆరు గ్యారంటీలు ఇస్తే హర్యానాలకు ఇంకోటి కలిపి ఏడు గ్యారంటీలు చేసిండ్రు. ఆడిబిడ్డలకు నెలకు రెండు వేలు ఇస్తారట. అంటే తెలంగాణలో ఇచ్చినట్టే ఇస్తారు కావచ్చునని అక్కడోళ్ళు మాట్లాడుకుంటున్నారు. కాళ్ళు చేతులు మంచిగా లేనోళ్లకు, ముసలోళ్లకు నెలకు ఆరు వేల పింఛనిస్తారట. ఒంటరి మహిళలకు కూడా నెలకు ఆరు వేలు ఇస్తారట. ఐదు వందలకే గ్యాస్ బుడ్డి కూడా వస్తుందట. ఇవే కాదుల్లో, మన తాన రెండు వందల యూనిట్లే ఫ్రీ కరెంటు. కానీ హర్యానాలో మూడు వందల యూనిట్ల దాకా కాల్చినా గానీ ఫ్రీ ఏనట. మన తాన ఆరోగ్యశ్రీ పది లక్షలే, కానీ అక్కడ ఇరవై ఐదు లక్షలు ఇస్తారట. పేదోళ్లకు గుంటకు జరంత తక్కువ జాగా కూడా ఇస్తారట. ఇవే కాదు, రెండు లక్షల కొలువులు కూడా ఇస్తామని congress party పెద్ద మనిషి ఖర్గే సారు కాగితాలు చూపెట్టిండు. దీంతోని నిన్నటి సంధి హర్యానాలో ఒక్కటే ముచ్చట నడుస్తున్నదట. అచ్చంగా తెలంగాణలో చేసినట్టే అన్ని మనకు కూడా చేస్తారు కావచ్చునని మాట్లాడుకుంటున్నారట. కానీ పాపం వాళ్ళకేమెరక చెప్పుండ్రి, మేడి మీదికెళ్ళి చూసటానికి మంచిగానే ఉంటది గాని లోపటున్న పురుగులు కోసి చూసిందాకా కనిపించాయే. మన లెక్క ఆలు కూడా ఆగం కావద్దంటే పోయి అసలు ముచ్చటేందో చెప్పొస్తామని తెలంగాణలో ఉన్న ఆడిబిడ్డలు అంటున్నారు. ఎందుకంటే ఒకరు ఆగమైతా అంటే కళ్ళతోని చూసుకుంటా ఊకుంటామా చెప్పుండ్రి.